ఇక హిట్కి వస్తే హిట్ చూడ వన్ చూసాను, టూ చూడలేదు. Thirty eight forty minutes takings తోటి ఒక కాన్సెప్ట్ ఏదో అదే రక్తం హాస్టల్ అనే సినిమా, హాస్టల్ టూ, తర్వాత chain saw S A W one two three four, ఈ ఇందులో ఉండే రక్త కంపు అంతటిని ఆస్వాదించేసి తీసిన కూడా యానిమల్ డైరెక్టర్. అక్కడ అది ఆడేసింది ఫస్ట్లో. మిగతా విషయాలు కూడా ఉండి అతను హీరో కూడా కొంచెం ఎప్పుడు మంచి రెప్యుటేషన్ ఉన్నాడు కాబట్టి. ఇక్కడ నాని ఎంత చేసినా కూడా natural star in an unnatural మూవీలా ఉంది నాకు. ఇది ఎంత చేసినా శోభన్ బాబులా కనపడుతున్నాడు అతను. ఎంత షర్ట్ ఇప్పేసి ఆర్మ్స్ అవి చేసి ఎక్సర్సైజ్ చేసి నూనె రాసి అక్కడక్కడ షార్ట్లు తీసినా కూడా అతన్ని ఒక ఫైటర్గా చూడలేకపోతున్నాం. అయినా కూడా చెయ్యొచ్చు. యానిమల్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడని చెప్పి నేను ముందే అనుకున్నాను. అదేదో పెద్ద గొప్ప అచీవ్మెంట్ కింద ఫీల్ అయిపోయి ఆ సందీప్ రెడ్డి చేసిన సినిమాని ఇతను ఆ విధంగా ఆవలింపులు చేసేసుకుని రక్తం రక్తం నీ అమ్మ ఈ మేకప్ ఒకటి చచ్చిపోయి ఉంటారు, ఆ ప్లాస్టిక్ వచ్చేయడం ప్రతి దాంట్లోనే అతను ఒకడే ఉంటాడు, అందరం చంపేస్తారు. ఆ వెనకాల ఉన్న వాళ్ళు బ్యాక్గ్రౌండ్ అంటూ ఉంటారు అనమాట. చాలా హాస్యాస్పదమైన ఒక షార్ట్ ఒకటి ఉందన్నమాట. వాళ్ళు ఏం చేయనివ్వరు.